రాజీవ్, రెడీ అయ్యావా?
ఆ
గుడికి బయలుదేరదాం
వస్తున్నానమ్మా.
పద.
దొరబాబు,
శుభమాని గుడికి బయలుదేరుతుంటే నువ్వెదురొచ్చావేంటే? శ్రావ్య, కాసేపు కూర్చొని నీళ్లు తాగి వెళదాం.
ఏంటమ్మా ఈ మూఢనమ్మకం?
నేను ఎదురొస్తే అపశకునం సరే, కాని మీరు ఏకంగా అపశకునంతోనే స్నేహం చేస్తున్నారు. ఆ అపశకునం పేరే నీలాంబరి అత్తయ్యగారు.
ఏయ్, నన్ను అత్తయ్య గారు అని వరుసలు కలపొద్దు అని చెప్పాను కదా.
ఈ పది రోజులైతే తప్పకుండా అత్తయ్యగారు అని అంటాను. దొరబాబు పెట్టిన గడువు పూర్తయ్యాక అప్పుడు ఏమని పిలవాలో ఆలోచిస్తాను.
పది రోజులు గడిచినా పది సంవత్సరాలు గడిచినా నువ్వు చేసేది ఏమీ లేదు.
చిలక జోష్యాలు చెప్పుకో, బాగా సక్సెస్ అవుతావు.
హే నిన్ను!
ఏ ఆపువే, మా ఫ్యామిలీ మ్యాటర్స్లో దూరితే మర్యాదగా ఉండదని ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ నోటితో చెప్తున్నాను, ఇదే రిపీట్ అయితే ఈసారి నేను పని చెప్పేది నోటికి కాదు.
అప్పుడే ఒకరోజు గడిచిపోయింది జ్యోతిగారు. ఎంతవరకు వచ్చింది మీ ప్రయత్నం?
అవుతుంది దొరబాబు, తప్పకుండా అవుతుంది. ఒక్కరోజే కదా అయింది, ఇంకా తొమ్మిది రోజులున్నాయి. అయినా అన్నీ కుదరాలి కాని నిజం నిగ్గు తేల్చటానికి, కుట్ర కుతంత్రాలు బయటపెట్టడానికి ఒక్కరోజు చాలదు. మీరు నా మీద నమ్మకముంచారు, ఆ నమ్మకాన్ని అలాగే ఉంచండి.
అది నమ్మకం కాదు, ఎంత తొందరగా నీ పీడ విరగడవుతుందా అన్న ఆనందం.
ఎలుకతోలు తెచ్చి ఎన్నాళ్లు ఉతికినా నలుపు నలుపే కాని తెలుపు రాదు. కుక్క తోకకి రాయి కట్టినా వంకరే కాని నిటారుగా కాదు. ఎంత తిట్టినా శ్రావ్యబుద్ధి వక్రమే తప్ప సరికాదు. ఒక్కసారి మంచిగా చెప్తే అర్థం కాదా నీకు? అత్తయ్యగారు, మీరు తిరుపతికి వెళ్తున్నారని తెలిసింది, వెళ్ళలేదన్నమాట. పోన్లేండి, ఎటు గుడికి వెళ్తున్నారు కదా. ఆ దొరబాబు, ఈ నూట పదహారు రూపాయలు మన పేరు మీద హుండీలో వేయండి. తప్పకుండా నేనే గెలుస్తాను.
రాజీవ్, ఆ డబ్బులు దానికిచ్చేసేయ్, నువ్వు హుండీలో వెయ్యొద్దు.
దేవుడికి ఎవరైనా కానుకిస్తే తీసుకోవాలని నువ్వే అంటావు కదమ్మా. కానుకిచ్చినంత మాత్రాన ఏమీ కాదు.
నేను గెలుస్తానని భయపడుతున్నారా అత్తయ్యగారు? అత్తయ్యగారు, నేను గెలిచినా ఓడినా ఫైనల్గా గెలుపు మీదే. నేను పందెం గెలిచానని అనుకోండి, దొరబాబు ప్రాణాలకి ప్రమాదం లేనట్టే కాబట్టి తల్లిగా మీరు గెలిచినట్టే. ఇది జరగదు కాని ఒకవేళ నేను ఓడితే మీకు దూరంగా వెళ్తానన్నాను కాబట్టి అత్తగా మీరు గెలిచినట్టే.
అవునమ్మా, ఈ విధంగా నేను ఆలోచించలేదు.
దేవుడా, దీనికేంటి ఇన్ని తెలివితేటలిచ్చావు?
లేట్ అవుతోంది, పదండి వెళ్దాం. పద.
అయ్యో అత్తయ్యగారు, అయ్యో, ఆచారాన్ని సంప్రదాయాన్ని శాస్త్రాన్ని ఎంతో నమ్మే మీరు ఇప్పుడు గుడికి వెళ్ళి నేను ఓడిపోవాలని మొక్కుకుంటారు. మీ మొక్కు ఫలించాలంటే ముగ్గురు వెళ్ళకూడదు, ఇద్దరే వెళ్ళాలి. శ్రావ్య ఆగదు కాబట్టి నలుగురు వెళ్ళాలి. పదండి, నేను కూడా వస్తాను.
అత్తయ్య, నేను రాను, మీరు వెళ్ళండి. దీని పీడ విరగడవ్వాలని దేవుడికి బాగా మొక్కుకోండి.
పదండి.
చూసావా శ్రావ్య, నా భర్తని వలలో వేసుకుందామని నువ్వు ఎంతో ప్రయత్నం చేశావు. నేను పడనివ్వలేదు. రేపు పందెంలో కూడా నేనే గెలుస్తాను.
శ్రావ్య, నూరా,
అతయ్య, కీడు!
నీకంటే పెద్ద కీడు మాకేమీ లేదు. నువ్వు మాతో లేకపోతే మాకదే పెద్ద మేలు. పద, నువ్వు కూర్చో. పోనీరా.